షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణపై స్వీకరించిన దరఖాస్తులన్నింటినీ క్రోడీకరించి దీనిపై నివేదికను రూపొందించి ప్రభుత్వానికి సమర్పిస్తామని రాష్ట్ర ఎస్సీ కులాల ఏకసభ్య విచారణ కమిషన్ చైర్మన్ డాక్టర్ షమీం అఖ్తర్ తెలిపారు. అనంతరం షెడ్యూల్ కులాల విచారణ commission chairman doctor Shamim Akhtar collector కార్యాలయంలోని సమావేశ మందిరంలో షెడ్యూల్డ్ కులాల ఉపవర్గీకరణపై అధ్యయన నిమిత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఎస్సీ కులాలు, కుల సంఘాలు, వ్యక్తులతోటి బహిరంగ విచారణ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు షెడ్యూల్ కులాల సంఘాలు, వ్యక్తులు షెడ్యూల్డ్ కులాల ఉపవర్గీకరణపై దరఖాస్తులను సమర్పించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ బహిరంగ విచారణలో స్వీకరించిన దరఖాస్తులు, అభిప్రాయాలు ఉద్యోగ, విద్య, రాజకీయ, ఆర్థిక రంగంలో ఎస్సీ కులాలు ఏ విధంగా లబ్ధి పొందుతున్న అంశాలు, స్థితిగతులపై క్షుణ్ణంగా పరిశీలన, అధ్యయనం చేసి నివేదిక రూపొందించి ప్రభుత్వానికి నివేదిస్తామని తెలిపారు. దరఖాస్తు సమర్పించే వారందరూ వ్యక్తిగతంగా కానీ సంఘాలుగా కానీ ఎలాంటి ఆటంకం లేకుండా స్వేచ్ఛగా తమ వినతులు సమర్పించాలని కోరారు. కోర్టు జడ్జిమెంట్ పరిగణలోకి తీసుకుని వీటన్నింటిపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తామని అన్నారు. ఇదివరకు హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, నల్గొండ, వరంగల్, కరీంనగర్ తదితర జిల్లాలలో బహిరంగ విచారణ నిర్వహించడం జరిగిందని, జిల్లాల సందర్శన సందర్భంగా దరఖాస్తు సమర్పించలేకపోయిన వారు హైదరాబాద్లో నేరుగా కమిషన్కు వారి అభిప్రాయాలను తెలియచేయవచ్చని అన్నారు. కాగా షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణపై నిర్వహించిన బహిరంగ విచారణలో నూట అరవై మంది వ్యక్తిగతంగా, కుల సంఘాల పరంగా దరఖాస్తులు సమర్పించారు. ఈ సందర్భంగా ఎస్సీ కులాల సంఘాల నుండి అంద అందజేసినటువంటి వినతులు స్వీకరించారు. కాగా ఎస్సీ వర్గీకరణపై బహిరంగ విచారణ నిమిత్తం జిల్లాకు వచ్చిన ఎస్సీ ఏకసభ్య కమిషన్ చైర్మన్కు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద రెవెన్యూ అదనపు కలెక్టర్ మోహన్ రావు, సాంఘిక సంక్షేమ శాఖ డీడీ సుదర్శన్లు స్వాగతం పలికారు. వీరి వెంట రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ అదనపు డైరెక్టర్ శ్రీధర్, రాష్ట్ర కార్యాలయం సూపరింటెండెంట్ సజ్జన్ కుమార్ తదితరులున్నారు.
అక్కడ వచ్చిన వాళ్ళకందరికీ కూడా ముందుగా ఒక హాల్లో అందరిని గ్యాదర్ చేసి అడ్రస్ చేయడం జరిగింది. ఇక్కడ మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టి మాట్లాడడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కమిషన్ వచ్చిన ఉద్దేశం మీ అందరికీ తెలిసిందే. మీరందరూ కూడా గ్రూప్గా కానీ లేదా ఒక్కొక్కరు ఒకరు కానీ వచ్చి తమరు ఏం చెప్పదలుచుకున్నారో క్షుణ్ణంగా కమిషన్ని కమిషన్ ముందు చెప్పుకోవచ్చు. దాని తర్వాత మీరు ఏదైనా విషయం రాతపూర్వకంగా ఇవ్వదలుచుకుంటే అది కూడా రాతపూర్వకంగా ఇవ్వవచ్చు. మీరు చెప్పిన విషయాలన్నీ కూడా కమిషన్ క్షుణ్ణంగా సంపూర్ణంగా పరిశీలన చేయడం జరుగుతుంది. మొత్తం విషయాలన్నీ కూడా సంపూర్ణంగా ఈ కులాల గురించి, వాళ్ళ యొక్క స్థితిగతుల గురించి సంపూర్ణంగా అర్థం చేసుకున్న తర్వాత మళ్ళా గవర్నమెంట్ నుంచి కూడా అనేక విధాలుగా ఇన్ఫర్మేషన్ సేకరించిన తర్వాత ఉద్యోగ పరంగా కానివ్వండి, విద్యాపరంగా కానివ్వండి, పొలిటికల్గా పరంగా కానివ్వండి, ఇంకా ఇతర రంగాల్లో కూడా, ఆర్థిక ఇతర రంగాల్లో కూడా ఈ కులాలు ఏ విధంగా లబ్ధి పొందుతున్నాయి, లబ్ధి పొందలేదు అన్న విషయాలన్నీ కూడా సంపూర్ణంగా పూర్తిగా.
ఎస్సీ పిటిషన్స్ సార్, వాళ్ళు దాంట్లో వచ్చినా కానీ లాభం లేదు. మాకు మైనార్టీకి ఎలాంటివి కూడా వస్తలేవు, ఇస్తలేరు కూడా. నేను సమాచార చట్టం కింద కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ మైనారు.
ఆల్రెడీ మీ వాళ్ళు చెప్పింది రైట్, అదే దాని కాపీ కూడా
నేను జిల్లా ఇన్ఛార్జ్గా పనిచేస్తాను.
ఆ?
ఎల్లమల వాళ్ళు.
ఏం పేరు? మీరు ఎల్లమ్మల? ఓకే. ఇంకా బుడగ జంగాలు ఎవరు?
చైతన్యపడి సార్ మాలదా సార్. నిర్ణయంకి మేము చిరసా వచ్చి అందరికి దండం చేస్తున్నాం సార్.
ఈయన ఇది తంబూరా సార్.
ఆ, ఆయన ఆయన మీ కథకాడు.
కథకాడు.
వీళ్ళని వంతల?
కథకాడు. ఆ వంతలు వంతలు.